ఆడపిల్ల పుడితే 5,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని హామీ ఇచ్చిన sarpanch అభ్యర్థి చింతపంటి తేజప్ప రాజారాం. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం నడిపెల్లి గ్రామం sarpanch అభ్యర్థిగా శ్రీమతి చింతపంటి తేజోపా రాజారాం బలహీన వర్గాల వర్గం ప్రజల తరపున పోటీ చేస్తున్నారు. బ్యాట్ గుర్తుకే ఓటేయాలని కోరుతున్నారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. అడుగడుగునా ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రచారంలో భాగంగా గ్రామ sarpanch అభ్యర్థి తేజప్ప రాజారాం ఉద్దేశించి మాట్లాడుతూ నడిపల్లి గ్రామ పంచాయతీ గాంధీనగర్ డిచ్పల్లి రైల్వే స్టేషన్ పరిధిలో ఏ కుటుంబంలోనైనా ఆడపిల్ల పుడితే అమ్మాయి పేరు మీద 5,000 రూపాయలు డిపాజిట్ చేస్తానని ప్రమాణం చేస్తున్నాను అని తెలిపారు. ప్రజల పట్ల నిలబడే నాయకుడిని ఎన్నుకుని గ్రామాన్ని అభివృద్ధిలో ముందుండేలా చూద్దామని, అభివృద్ధే నా ధ్యేయంగా పనిచేసే మమ్మల్ని ఆశీర్వదించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నాము అన్నారు. మీ అమూల్యమైన బ్యాటు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా అని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఏ ఆపద వచ్చినా 24 గంటల్లో అందుబాటులో ఉంటానని, ప్రతి వాడవాడలో డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటు చేస్తానని, త్రాగునీరు అందిస్తానని, బీడీ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్ అందించే విధంగా నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి సహకారంతో కృషి చేస్తానని అన్నారు. కేవలం సేవ చేయడానికి కొరకే తాము రాజకీయాలకు వచ్చామని నడిపల్లి గ్రామ ప్రజలు ఆదరించి బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మర్రూరు జననేస్తమన్నా, ఈ భూతల్లి పంచిన బంధమన్నా, పేదోళ్ళ కంటి రూపమన్నా, బీద జన గుడిసెల్లో దీపమన్నా, నీ అడుగంట వేల జన సైన్యము, నీ మాటింటే మాకెంతో ధైర్యము, మా కష్టాలు కన్నీళ్లు చూసినవు, మా తోడు నీడగా మారినవు, సర్పంచుగా నిన్ను గెలిపిస్తాము. మా కష్టాలు కంట కనిపెడతావు, మా కడుపుల్లో మెతుకును అవుతావు, మా కష్టాలు కంట కనిపెడతావు, మా కడుపుల్లో మెతుకును అవుతావు. మర్రూరు అభివృద్ధి కోరినవు, నువ్వు ప్రజలకు చేరువ అయినవు, మా గడపల్లో చూస్తున్న తోరణమే నీకు పలుకుతుంది స్వాగతమే, వెనకబడ్డ నేల చూపులనే తల ఎత్తి తరిమేవు బాధ.
మా గుండె గుండెల్లోన నిలిచినావో, నిన్ను sarpanchగా మేం గెలిపిస్తాము. ఆపదుందని తలిచిన నిమిషమే ఎంతో సాయమై నిలిచినవు.
నోడు సందమామయ్యో, ఆపదొస్తే ముందుంటడే సందమామయ్యో, చిన్న పెద్ద అంటూ లేదు సందమామయ్యో, కలిసిపోయే గుణమే తనది సందమామయ్యో, నీతికి నిలువెత్తు రూపు సందమామయ్యో, మాటిస్తే మడమ తప్పనోడు ఆపదొస్తే ముందుంటడే చిన్న పెద్ద అంటూ లేదు కలిసిపోయే గుణమే తనది.
కొండంత ధైర్యం నీవు, మా గుండె బలమైనావు. పదునైన మాటే తూటా, యుద్ధానికి వేసే బాట. ఎందాకైనా పయనం ఎదురించే నీ కూటం. అణగారిన బతుకుల కోసం ఆగదు నీ పోరాటం.
దీపం world.
అడుగుల్లో రాళ్ళున్నా ముళ్ళున్నా గెలవాలన్నా పంతం తెగింపే నీ సొంతం. కొండంత ధైర్యం నీవు, మా గుండె బలమైనావు. పదునైన మాటే తూటా, యుద్ధానికి వేసే బాట. ఎందాకైనా పయనం ఎదురించే నీ కూటం. అణగారిన.
నడిపెల్లి గ్రామ ప్రజలు, డిచ్పల్లి ఆర్ఎస్ గ్రామ ప్రజలు, గాంధీనగర్ గ్రామ ప్రజలకు అందరికీ ముందుగా నమస్కారము. నడిపెల్లి గ్రామ పంచాయతీ చింతపండు తేజోపా రాజారాం గారు sarpanchగా పోటీ చేయడానికి నామినేషన్ వేసినాము. గ్రామ అభివృద్ధి గురించి, మన నడిపెల్లి గ్రామ అభివృద్ధి గురించి, డిచ్పల్లి స్టేషన్ అభివృద్ధి గురించి sarpanchగా పోటీ చేయడానికి బరిలో నిల్చున్నాము. డ్రైనేజీ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్లు కానీ, లైటింగ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఇవన్నిటి అందుబాటులో ఉంచి పబ్లిక్ సేవ చేసుట గురించి మేము sarpanchగా పోటీ చేయడానికి బరిలో నిలిచినాము. నడిపెల్లి గ్రామ ప్రజలు, మన డిచ్చిపల్లి ఆర్ఎస్ గ్రామ ప్రజలు, గాంధీనగర్ ప్రజలు మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి భారీ మెజారిటీతో బ్యాటు గుర్తుకు ఓటేసి మా sarpanch పదవికి మెజారిటీతో గెలిపించగలరని నేను మనవి చేసుకుంటున్నాను. నడిపెల్లి విలేజ్ నిన్న ప్రచారణకి వెళ్ళాము. ప్రతి ఇంటికి ప్రచారణకి వెళ్ళినా మంచి స్పందన ఉన్నది. మీకు ప్రతి వ్యక్తికి అడిగినా కూడా సరే మీకు ఓటేస్తాము, ఒక్కసారి మార్పు కోరుకుంటున్నామంటారు. అక్కడ కొంతమంది మా అపోజిట్ వ్యక్తులు గ్రామ పంచాయతీ పోతుంది, మున్సిపాలిటీ చేస్తాడు రాజారాం గారు వస్తే అని దుర్ప్రచారం చేస్తున్నారు. అవన్నీ ఎలాంటి గ్రామ పంచాయతీ పోదు, ఎలాంటి మున్సిపాలిటీ ఇంతలో కాదు. మా భూపతి రెడ్డి గారు ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రతి పథకాలని పబ్లిక్ అందేటట్టు నేను సేవ చేస్తానని అనుకుంటున్నాను. అందరూ భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. ముందుగా మన నడిపెల్లి గ్రామ పంచాయతీ, డిచ్పల్లి ఆర్ఎస్, గాంధీనగర్ గ్రామ ప్రజలకు నమస్కారం. ఇంకా గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తూ మన నడిపెల్లి గ్రామ పంచాయతీలో ఆడపిల్ల ఎవరైనా కానీ, మైనార్టీలు కానీ, హిందువులు కానీ, నడిపెల్లి విలేజ్ కానీ, గాంధీనగర్ కానీ, డిచ్పల్లి ఆర్ఎస్ కానీ పుట్టే ప్రతి ఆడపిల్లకు 5,000 రూపాయలు నా సొంత ఖర్చులతో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని అందరి ముందట ప్రమాణం చేస్తున్నాను. గాంధీనగర్ అయినా, డిచ్పల్లి ఆర్ఎస్ అయినా, నడిపెల్లి విలేజ్ అయినా అందరి సమానంగా ఆడపిల్ల, ఈ పుట్టిన ఆడపిల్లకు, ప్రతి పుట్టిన ఆడపిల్లకు 5,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.